హాయ్ అండి, welcome back to Katharavam YouTube channel. ఈరోజు ప్రేయసి కథలో పదో పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఇక కథ విందామా? ఈరోజు నుంచి నిన్ను ఫాలో అవ్వడమే నా పని అన్నాడు అజయ్. సరే అయితే వెనకాలే వచ్చేయి అని స్కూటీ స్టార్ట్ చేసింది అంజలి. సరే అని కారులోకి వెళ్ళి కూర్చున్నాడు అజయ్. ఆమె స్కూటీ ముందుకి పోనిచ్చింది. అతడు కారులో ఆమెని అనుసరిస్తూ ఉన్నాడు. సరాసరి ఆమె స్కూటీ పోలీస్ స్టేషన్ ముందు ఆగింది. ఇదేంటి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చింది, వెనక పడుతున్నానని కంప్లైంట్ ఇస్తుందా ఏమిటి అనుకుంటూనే కారు ఓ పక్కగా ఆపాడు అజయ్. ఆమె స్కూటీ దిగి కారు దగ్గరికి వచ్చి, మరోసారి ఆలోచించుకో, ఓకేనా అంది అంజలి. సై అంటే సై అన్నాడు అజయ్. షూర్ అంది అనుమానంగా అంజలి. బెట్లో గెలిస్తే ప్రేమించాలి నన్ను అన్నాడు ఆమె వైపు నవ్వుతూ చూస్తూ. ఓకే డీల్ అంది పొగరుగా. ఇంతకీ ఎవరికి I love you చెప్పాలి అన్నాడు అజయ్. నాతో రా చూపిస్తా అంది అంజలి. ఇప్స్ ఏం చేయబోతుందో అనుకుంటూనే ఆమె వెంట నడిచాడు అజయ్. పోలీస్ స్టేషన్ కిటికీ ముందు ఆగి లోపలికి తొంగి చూసింది అంజలి. ఎవరిని చూస్తుందా అని అజయ్ కూడా తొంగి చూశాడు. ఆమె వెనక్కి తిరిగి తన దగ్గరగా ఉన్న అతడి ముఖం చూసి, ఓయ్ ఏంటా కంగారు, కాస్త ఆగొచ్చుగా అంది అంజలి. ఆ సారీ అన్నాడు అజయ్ ఆ ముఖంలో చిరుకోపాన్ని కూడా అబ్బురంగా చూస్తూ. ఆమె మళ్ళీ లోపలికి చూస్తూ, ఆమెని చూసావా, స్టేషన్ ఏఎస్ఐ, పేరు వడివుక్కరసి అంది స్టేషన్లో చైర్లో కూర్చున్న లావుపాటి ఒక స్త్రీని చూపిస్తూ. ఆమెను చూడగానే అజయ్ గొంతు తడారిపోయింది. ఆవిడికి చెప్పాలి, చెప్తావా అంది తన రెండు చేతులు కట్టుకొని అజయ్ వైపుకు చూస్తూ. ఆమెకా అన్నాడు కంగారుగా. అవును ఆమెకే. ఆమె గురించి చిన్న వివరం చెప్పనా అంది అంజలి. అన్నాడు కంగారుగా ఆమెను చూస్తూ. మగాళ్ళంటే ద్వేషం. అమ్మాయిల్ని ఎవడైనా ప్రేమించామని వేధిస్తున్నారు అంటే వాళ్ళని చీల్చి చండాడేస్తుంది. ఇంకా తనకే I love you చెబితే నీ ఊహకే వదిలేస్తున్నా అంది కళ్ళు చుట్టూరా తిప్పుతూ. ఏంటి నన్ను వదిలించేసుకుందాం అనుకుంటున్నావా అన్నాడు అజయ్ ఆమెను వైపు చూస్తూ. ఇదే బెట్, నీకు ఇష్టమైతే బలవంతం ఏం లేదు అంది చిరునవ్వుతో అంజలి. నువ్వు ప్రేమిస్తానంటే చెప్పు అన్నాడు అజయ్. నువ్వు బెట్లో గెలవాలి కదా అంది ధీమాగా అంజలి. చెప్తాను అన్నాడు అజయ్. గోహెడ్. ఆ అన్నట్టు విని వినిపించినట్టు చెప్పకూడదమ్మా, స్టేషన్లో అందరూ వినాలి అంది అంజలి. ఓ చాలా ప్లాన్ చేశావు అన్నాడు అజయ్. ఓడిపోయానని ఒప్పేసుకొని తప్పేసుకో, నా దారికి ఏ ప్రమాదం ఉండదు అంది అంజలి.
అబ్బా అంత లేదమ్మా, నువ్వు నాకు I love you చెప్పడానికి రెడీగా ఉండు అని స్టేషన్లోకి నడిచాడు అజయ్. ఏంటి ఇతను నిజంగానే చెప్పేస్తాడా అని భయంగా చూసింది అంజలి. కంగారుగా కిటికీ నుంచి చూడసాగింది అంజలి. లోపలికి అడుగుపెట్టిన అజయ్ కంగారుగా చూశాడు ఆ లేడీ ఎస్ఐ వైపు. సుమారు వంద కేజీలు ఉన్న ఈమె ఎస్ఐ ఎలా అయిందబ్బా అనుకుంటుంటే ఏం కావాలి అన్నాడు ఓ కానిస్టేబుల్. ఆ అది ఎస్ఐ మేడం గారితో మాట్లాడాలి అన్నాడు అజయ్. ఓ my God, నేను ఓడిపోతానా అని కంగారుగా చూస్తుంది అంజలి. ఆ మేడం, ఈయన మీతో ఏదో మాట్లాడాలట అన్నాడు అతడు. చాలా నిర్లక్ష్యంగా అజయ్ వైపు చూసి కళ్ళతోనే చైర్ చూపించింది. కూర్చో అంది వడివక్కరసి. ఓరి నాయనో, ఉండనా పారిపోనా అనుకుంది అంజలి. ఆమె బొంగురు గొంతే కాస్త కలవర పెడుతూ ఉంటే ఇబ్బందిగా నవ్వి ఆమె ముందు కూర్చున్నాడు అజయ్. ఈలోపు ఆమె టేబుల్ మీద ఉన్న టెలిఫోన్ రింగ్ అయ్యింది. ఆమె ఫోన్ ఎత్తి, ఆ చెప్పు, ఏంటి అమ్మాయిల్ని ఏడిపించాడా, ప్రేమించమని వేధిస్తున్నాడా, తీసేయ్ వాడికి ఒక కాలు తీసేయ్ వెదవని, తరువాత చూసుకుందాం గట్టిగా అరుస్తూ మాట్లాడుతుంది ఆవిడ. అజయ్ చిన్నబుచ్చుకుంటూ కిటికీలోని చూస్తున్న అంజలి చూశాడు. ఆమె ఆల్రెడీ తన గోళ్ళు తినేస్తుంది. ఫోన్ పెట్టేసి అజయ్ వైపు చూసి, ఆ చెప్పండి ఏంటి మ్యాటర్ అంది నిర్లక్ష్యంగా ఆమె. ఆ మేడం, నేను ఈ మధ్యనే లండన్ నుంచి వచ్చాను అన్నాడు అజయ్ ఏమని మొదలు పెట్టాలో తెలియక. ఆ వస్తే అంది గన్ని అటు ఇటు తిప్పుతూ. దేవుడా ఏం జరుగుతుంది అనుకుంది అంజలి భయంగా. మీ గురించి చాలా విన్నాను మేడం, మీరు ఆడవాళ్ళని అవమానించే వాళ్ళని సింహస్వప్నమని, మిమ్మల్ని చూస్తే వెధవేషాలేసే కుర్రాళ్ళు భయపడతారని, ఆడవాళ్ళని కాపాడటానికి పుట్టిన వీరవనితని చాలానే విన్నాను. నాకు ఆడవాళ్ళంటే చాలా గౌరవం మేడం. అలాంటిది ఆడవాళ్ళ తరపున మీలాంటి ఓ స్త్రీ అండగా ఉండి మాట్లాడుతుందంటే మిమ్మల్ని ప్రత్యక్షంగా కలిసి అవని అభినందిద్దామని వచ్చాను మేడం అన్నాడు అజయ్. అవునా, నన్ను అభినందిద్దామని వచ్చావా అంది ఆమె ఆశ్చర్యంగా. అంజలి అయోమయంగా చూస్తుంది అంతా. అవును మేడం, మీలాంటి శ్రీమూర్తిని కలిసి ఈ రోజుని నా డైరీలోని లిఖించుకుంటాను మ్యామ్ అన్నాడు అజయ్ ఆవేశంగా. ఆమె అజయ్ మాటలకు అప్పటికే పడిపోయింది. అజయ్ వైపు అభిమానంగా చూస్తూ చూపుని గమనించి, అందుకే మ్యామ్ మీలాంటి శ్రీమూర్తిని నా అక్కగా భావిస్తున్నాను. మీ మిషన్ సక్సెస్ కావాలని, ఆడపిల్లల్ని ఏడిపించే వెధవల పాలిట మీరు అపర కాళికాదేవి కావాలని కోరుకుంటున్నాను మేడం అన్నాడు అజయ్. ఏం చేస్తున్నాడు వీడు, ఆవిడేంటి వీడి మాటలకు అలా పడిపోయింది అని తన వేళ్లను కున్న గోళ్లను కొరికేస్తుంది అంజలి టెన్షన్తో. ఇలా నాతో ఎవ్వరూ మాట్లాడలేదు అబ్బాయి, ఇంత అభిమానం ఎవ్వరూ చూపించలేదు అబ్బాయి, నువ్వు మగజాతిలో ఆనిముత్యంలా ఉన్నావు అంది ఆమె. అజయ్ తనలో తానే నవ్వుకొని, మేడం ఒక్క కోరిక కోరచ్చా అన్నాడు అజయ్. ఇలా అజయ్ ఏం కోరాడో తెలుసుకోవాలంటే మా ప్రేయసి తరువాతి భాగాన్ని కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for listening. శుభదినం.